ఇంద్రకీలాద్రిపై వేంచేసి ఉన్న శ్రీ కనకదుర్గ అమ్మవారి ఆశీస్సులతో అమ్మవారి భక్తులకు, పేదలకు ప్రతి పౌర్ణమి రోజున అన్నదానం చేయడం ఎంతో హర్షించదగ్గ విషయమని పశ్చిమ ఏసీపీ దుర్గారావు అన్నారు. శనివారం శంఖనాథం వెంకట్రావు పెద్దపూడి నిర్వహణలో విజయేశ్వర స్వామి అన్న సంతర్పణ సమితి ఆధ్వర్యంలో రథం సెంటర్లో శ్రావణ మాసం శ్రవణ నక్షత్రం రాఖీ పౌర్ణమి సందర్భంగా పేదలకు, అమ్మవారి భక్తులకు అన్నప్రసాద వితరణ కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో వందలాది మంది భక్తులు అన్నప్రసాదానికి అందజేశారు. ఈ సందర్భంగా ఏసీపీ దుర్గారావు మాట్లాడుతూ విజయేశ్వర స్వామి వారి ఆజ్ఞతో డొక్కా సీతమ్మ స్ఫూర్తితో నిర్వహిస్తున్న కార్యక్రమానికి వెలగపూడి వెంకటేశ్వరరావు, శ్రీమతి వెంకటరాజేశ్వరి మరియు దాతల పూర్తి సహాయ సహకారాలతో సుమారు 800 మందికి అన్నప్రసాద వితరణ నిర్వహించారని అన్నారు. ఈ కార్యక్రమాన్ని ప్రతి పౌర్ణమి నాడు నిర్వహిస్తున్నామన్నారు. భవిష్యత్తులో దాతల సహకరించడం ద్వారా మరింత పెద్ద సంఖ్యలో ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తామన్నారు. ఈ కార్యక్రమంలో ఎస్ఎస్కే పూరెల్ల కృష్ణ, పెద్ది అన్నారావు, బెజవాడ అయ్యప్ప, డాక్టర్ ఉత్తమ్, కందుకూరి శివప్రసాద్, పెద్దపూడి సురేష్, పెద్దపూడి అఖిలాష్, రాయిల అవినాష్, గుమ్తేన పరమేష్, మడమాల ముఖేష్, యలమల్లి దిలీప్ కుమార్, రుద్రపాటి వెంకటేశ్వరరావు, రేమాల సత్యనారాయణ, జాలాది కృష్ణప్రసాద్, కట్టా యేసు తదితరులు ఈ అన్నప్రసాద వితరణ కార్యక్రమంలో పాల్గొన్నారు.
భక్త బృందం వెంకట్రావు గారు, గురునాథ్ గారు ఆధ్వర్యంలో ప్రతి నెల పౌర్ణమికి డొక్కా సీతమ్మ గారి ఆశీస్సులతో వారి యొక్క స్ఫూర్తితో ఇక్కడ అన్నదానం పెడతం జరుగుతుంది. వీరి అన్నదానం ఇలా పెట్టడం వల్ల చాలా సంతోషంగా ఉంది. ఈ కార్యక్రమాన్ని దిగ్విజయంగా గత 15 సంవత్సరాలుగా చేస్తున్నారు. దీన్ని ఇంకా కంటిన్యూ చేయాలని వీరికి భగవంతుడి ఆశీస్సులు ఉండాలని కోరుకుంటున్నాను. Thank you.
Vijayeshwara స్వామి అన్న సంతర్పణ అన్న పేరు పెట్టుకున్నాం. దుర్గా మల్లేశ్వరి అమ్మవారి ఆశీస్సులతో, డొక్కా సీతమ్మ గారి స్ఫూర్తితో ప్రతి నెల ప్రతి పౌర్ణమికి ఇక్కడ అన్న సంతర్పణ చేస్తున్నాం. ఈరోజు వెంకటేశ్వర స్వామి పుట్టినరోజు, రాఖీ పౌర్ణమి, తర్వాత కార్తీక పౌర్ణమి అన్ని విధాలుగా కలిసి వచ్చిన రోజు. ఈరోజు మాకు అతిథిగా ఏసీపీ గారు వచ్చారు. ఏసీపీ గారు అన్న సందర్భాన్ని కాసేపు పెట్టి వెళ్ళారు. వాళ్ళు వచ్చినందుకు ఆ ఏసీపీ గారు వచ్చినందుకు ఏసీపీ గారు దుర్గారావు గారు వచ్చారు. దుర్గారావు గారు రావడం మాకు ఎంతో ఆనందంగా ఉంది. మాలాంటి వాళ్ళకి ఎంకరేజ్ చేయడానికి చాలా చాలా సంతోషంగా ఉంది. తర్వాత ఈ డొక్కా సీతమ్మ గారి పేరు పెట్టుకోవడానికి మంచి రీజన్ ఉంది. మా తల్లి ఆంధ్రల అన్నపూర్ణేశ్వరి దేవిగా తీర్చిదిద్దింది మనల్ని. ఈరోజు కాశీలో చూసుకున్నా సరే కాశీ అన్నపూర్ణేశ్వరి దేవి దగ్గర తెలుగులో రాసి ఉంటుంది అన్న సంతర్పణ అని. మనకి అది గర్వపూర్వకమైన రోజు. ఆ తల్లి స్ఫూర్తితోని, డొక్కా సీతమ్మ గారి స్ఫూర్తితోని ఇక్కడ అన్న సంతర్పణ చేస్తున్నాం. అలాగే మన డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు కూడా ఎన్నో కాలేజీల పేరు మీద అన్న సంతర్పణ పెట్టారు. అలాగే మన నారా చంద్రబాబు నాయుడు గారు అన్న సంతర్పణ మీద అన్న క్యాంటీన్లు పెట్టారు. అన్న సంతర్పణ అనేది అన్నం పరబ్రహ్మ స్వరూపం కాబట్టి ఈ అన్న సందర్భానికి ప్రతి ఒక్కరు ఇలా పెడతాం మూలన ఎంతో మన ఆంధ్రప్రదేశ్లో చాలా మందికి ఆకలి తీర్చిన వాళ్ళు అవుతారు. ఇలాగే మాకు ఈ అన్న సందర్భం జరగటానికి దాతల సపోర్టుతోని ప్రతి ఒక్కరు మాకు ఇంత విజయవంతంగా జరగటానికి దాతలు ప్రతి ఒక్కరు మా సర్కిల్ కానీ మా ఫ్రెండ్ సర్కిల్ కానీ అందరి సపోర్టుతోనే ఇంత గొప్పగా జరుగుతుంది. అది జరగటానికి ఏంటంటే ఆ అమ్మవారు దుర్గా మల్లేశ్వర అమ్మవారు ఆశీస్సులు, ఆ విజయేశ్వర స్వామి ఆశీస్సులు, అలాగే డొక్కా సీతమ్మ గారి స్ఫూర్తితో ఉండబట్టి ఇంత గొప్పగా జరుగుతుంది. ఇంకా ముందు ముందు ఇంకా గొప్పగా చేయాలనే మాకు బలమైన సంకల్పం ఉంది. దాతలు సపోర్ట్ చేసి మాకు సహకరిస్తే మేము మమ్మల్ని ఒక వాహనంలాగా నియమించింది ఆ జగన్మాత. మేము ఇంకా బాగా చేయటానికి బాగా కృషి చేస్తాం. మీరు ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసినందుకు చాలా సంతోషపడుతున్నాం. ఇంకా ముందు ముందు ఇంకా బాగా చేయాలని ఆశిస్తున్నాం. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ.